మీరు ఒక మంచి బిజినెస్ కోసం చూస్తున్నట్లయితే వెంటనే Volaa Enterprises విచ్చేయండి. Volaa Enterprises pencil making machine, dhoop stick machine, sambrani cup making machine, camphoer making machine, cotton wicks, so ఇలాంటి మిషన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. Volaa Enterprises న్యూ బ్రాంచ్ అనేది Kukatpally Vivekananda Nagar Srinagar colony road number 7లో open అయింది. సో మనం లోపలికి వెళ్ళి ఆ మిషన్స్ ఎలా ఉన్నాయి, ఎలా వర్క్ చేస్తాయి అండ్ దాని ప్రైస్ ఏంటి అని డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, నాతో పాటు రండి. సో నేనైతే Volaa Enterprises లోపలికి వచ్చేసాను. సో మనకి ఇక్కడ రిసెప్షన్ ఉంది. మీకు ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఫస్ట్ ఇక్కడ క్లారిఫై అవుతుంది. అండ్ ఇక్కడికి వస్తే వెయిటింగ్ చేయడానికి కూడా మనకి ఇక్కడ ఒక మంచి హాల్ ఉంది, సోఫా కూడా ఉంది, హ్యాపీగా కూర్చోవచ్చు. అండ్ నెక్స్ట్ అంటే ఇక్కడికి వస్తే మనల్ని ఎలా చూసుకుంటారు అని చెప్పడం కోసం నేను ఇదంతా మీకు చూపిస్తున్నాను అంతే. అండ్ నెక్స్ట్ లోపలికి వచ్చేస్తే మనకి ఇక్కడ మిషన్స్ అనేవి ఉన్నాయి. సో నేను మీకు ఒక్కొక్క మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ మిషన్ ఎలా వర్క్ చేస్తుంది అండ్ దాని ప్రైస్ ఏంటి, దాని డీటెయిల్స్ అన్నీ కూడా నేను మిషన్ దగ్గర చెప్తాను. సో రండి. Volaa Enterprises మనకి 5 బిజినెస్ అవైలబుల్గా ఉన్నాయి కదా. సో 5 బిజినెస్లో నేను ఫస్ట్ బిజినెస్గా పెన్సిల్ మేకింగ్ చెప్పబోతున్నాను. సో ఈ పెన్సిల్ మేకింగ్ అనేది అయితే చాలా ఈజీ. మనకి ఇలా పెన్సిల్ స్టాండ్స్ ఉంటాయి. సో మనం వీటిపైన పెన్సిల్స్ని గంపెట్టి పెట్టుకోవాలి. అలా ఒకేసారి మనం 4 పెట్టుకోవచ్చు. అంటే ఒక 30 సెకండ్స్లో మనకి 4 పెన్సిల్స్ అనేవి రెడీ అయిపోతాయి. So next at a time అంటే వెంటనే వెంటనే మనం గమ్ అప్లై చేసుకున్నట్లయితే ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా మనం సడన్ పెట్టేసుకోవచ్చు. సో 1 అవర్లో మనకి ఆల్మోస్ట్ 480 పెన్సిల్స్ని మనం రెడీ చేసుకోవచ్చు. సో 30 సెకండ్స్లో అయితే 4 రెడీ అయిపోతాయి, 1 అవర్లో అయితే 480 పెన్సిల్స్ అనేవి రెడీ అయిపోతాయి. సో ఈ మిషన్ అనేది మనకి జస్ట్ 75,000 ప్లస్ GST పడుతుంది. అండ్ దీని పవర్ కన్జంప్షన్ అనేది చాలా అంటే చాలా తక్కువ. అండ్ నాయిస్ కూడా మనకి చాలా లోగా ఉంటుంది. అంటే అసలు మన ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది ఉండదు. అండ్ ఈ మిషన్ వచ్చేసి మనకి ట్రాన్స్పోర్టింగ్ ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళకి కాదు, ఎక్కడికైనా కూడా మనకి ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఈ మిషన్ ద్వారా మీకు ఎప్పుడైనా డౌట్ రావచ్చు, ఒకవేళ మేము వర్క్ చేస్తున్నప్పుడు కానీ ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే ఏంటి అంటే ఇక్కడ సపరేట్గా టెక్నీషియన్స్ టీమ్ అనేది కూడా సపరేట్గా ఉంది. సో వాళ్ళను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో 99% చాలా ఈజీగానే మనకి సాల్వ్ అయిపోతుంది. సో పెద్ద కష్టం అనేది అయితే ఏమీ ఉండదు. అండ్ ఈ మిషన్ మనకి 5 ఇయర్స్ వరకు వీళ్ళే మనకి రా మెటీరియల్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. సో అంటే 5 ఇయర్స్ మనకు కూడా మనం ఈ మిషన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ అనేది కూడా 5 ఇయర్స్ వరకు హ్యాపీగా ఎలాంటి టెన్షన్ లేకుండా మనం రన్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి మనం ఇంకెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక్క మిషన్ బిజినెస్ ద్వారా మనం ఒక మంచి బిజినెస్ని అయితే స్టార్ట్అప్ చేయొచ్చు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి Volaa Enterprises. So మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ కూకట్పల్లిలోనే ఉంది, ఎక్కడో కాదు, దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. సో మనం ఇలా 4 పెన్సిల్స్ని ఒకేసారి తీసుకున్నాం కదా, సో దీని మేకింగ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నా. సో గమ్ అనేది ఇలా అప్లై చేసుకోవాలి మంచిగా 4కి. అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసి అండ్ ఇలా పెట్టుకోవాలి. సో స్ట్రాంగ్గా ఆగింది కదా, క్లోజ్ చేసేయాలి. నెక్స్ట్ ఆన్ చేసుకోవాలి, అంతే. సో ఇక్కడ చూస్తూ ఉండొచ్చు మీరు ఎలా వర్క్ అవుతుంది ఏంటో. అండ్ వింటున్నారు కదా, నాయిస్ ఎలా ఉందో కూడా మీకు తెలుస్తుంది. జస్ట్ సింపుల్గా ఒక ఏదో చిన్న నాయిస్ వస్తుంది అంతే, ఎక్కువగా అయితే ఏం ఎఫెక్ట్ లేదు, చాలా సింపుల్గా ఉంది. అండ్ వర్క్ కూడా చాలా ఈజీ. సో జస్ట్ 30 సెకండ్స్, మనకి 30 సెకండ్స్లో రెడీ అయిపోతుంది. సో అయిపోయింది, ఇక్కడ ఆఫ్ చేసుకుందాం. అంటే నెక్స్ట్ మీ దగ్గర రెడీగా ఉంటే కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇలా అయిపోయింది, రెడీ అయింది. సో ఎస్, చూసారుగా, చాలా ఈజీ. సో సెకండ్ బిజినెస్ వచ్చేసి cotton wicks business. So cotton wicks బిజినెస్లో కూడా మనకి 2 టైప్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి సింగిల్ టేక్, రెండోది డబల్ టేక్. సో ఈ cotton wicks బిజినెస్లో మనకి 2 మిషన్స్ బిజినెస్ అనేవి ఇక్కడ మనకు Volaa Enterprises అవైలబుల్గా ఉన్నాయి. సో రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటో ఫస్ట్ నేను మీకు చెప్తాను. రెండు కూడా సేమ్ వర్క్ చేస్తాయి, అంటే రెండు విక్స్ కూడా సేమ్ వస్తాయి, తేడా అయితే ఏమీ ఉండదు. బట్ ఏంటంటే ఇది 1 అవర్కి మనం ఒక 15 to 20 minutes దీనికి గ్యాప్ ఇవ్వాలంటే ఇది కూల్ అవ్వడానికి 10 to 15 minutes just gap ఇవ్వాలి, ఆ తర్వాత మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇది మాత్రం మనం కంటిన్యూస్గా మనం 24 అవర్స్ రన్ చేసుకోవచ్చు, దీనికి ఏ ఇబ్బంది ఉండదు. సో ఈ డిఫరెన్స్ మాత్రమే. అండ్ అలాగే వచ్చేసి ప్రైస్ వచ్చేసి దీనికి 40K price పడుతుంది, plus GST and 3 years warranty ఉంటుంది. ఈ మిషన్ వచ్చేసి 75K plus GST and 5 years warranty వస్తుంది. సో ఈ డిఫరెన్సెస్ అంటే వర్కింగ్లో ఒక 1 అవర్ తర్వాత దీనికి గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి 40K plus GST and 3 years warranty. ఇది వచ్చేసి మనకు 24 అవర్స్ యూజ్ చేసుకోవచ్చు, 75K plus GST and 5 years warranty. So రెండింటికి కూడా మనకి ట్రాన్స్పోర్టింగ్ అవైలబుల్గా ఉంది. సో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అండ్ రా మెటీరియల్ అంతా కూడా ఇక్కడ నుంచే సప్లై అవుతుంది. అండ్ బైబ్యాక్ ప్రాసెస్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. బట్ ఏంటంటే బైబ్యాక్ ప్రాసెస్లో మనకి ఇలా సన్నగా రావాలి అండ్ లావుగా అయితే రాకూడదు. ఎంత సన్నగా వచ్చినా పర్లేదు కానీ లావుగా మాత్రం రాకూడదు. అండ్ స్పాట్ పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చాక కేజెస్ చూసుకొని దాన్ని బట్టి మనకి అమౌంట్ అనేది అప్పటికప్పుడే సెటిల్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ మిషన్స్ రెండు కూడా మనకి చాలా ఈజీగా వర్క్ అవుతాయి. ఒకవేళ వీటికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇందాక చెప్పినట్లుగా మనకి ఇక్కడ సపరేట్గా టెక్నీషియన్స్ అవైలబుల్గా ఉంది టీమ్ అనేది. సో ఎక్కువగా అయితే ప్రాబ్లం రాదు, ఒకవేళ వచ్చినా చాలా ఈజీగా పోతుంది. సో మనకి 3 to 5 years హ్యాపీగా మనం వర్క్ చేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు మనం పర్ డేకి మనం 2 to 3 kgs వరకు అయితే మనం cotton wicks ready చేసుకోవచ్చు. సో ఈ రెడీ ఎలా చేసుకుంటాము, దీని ప్రాసెస్ ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అండ్ దీని పవర్ కన్సంప్షన్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. మనకి నాయిస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అసలు మన ఇంట్లో వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది ఉండదు, అంత తక్కువగా ఉంటుంది, లోయెస్ట్. సో పవర్ గురించి కానీ సౌండ్ గురించి కానీ అంటే ఇబ్బంది ఉండదు, డస్ట్ కూడా ఏం ఉండదు. సో మన కాటన్తోనే ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్ అనేది మనం చూద్దాం. సో ఇప్పుడు ఈ మిషన్ ఎలా వర్క్ చేస్తుందో చూపించబోతున్నాను. సో మనకి రా కాటన్ అనేది ఇలా ఉంటుంది. సో ఇలా మనకి పెద్దగా వస్తుంది కాటన్ అనేది. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే దీన్ని కట్ చేసుకోవాలి. ఒక 3 ఇంచెస్గా కట్ చేసుకోవాలి మనకి. ఈ అంటే మనకి లెంత్ కోసం, ఎక్కువ లెంత్ కావాలనుకుంటే ఎక్కువ, బట్ ఆల్మోస్ట్ అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసేది 3 ఇంచెసే కాబట్టి మనకు ఒక 3 ఇంచెస్గా ఇలా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఈ బెల్ట్ అనేది కొంచెం తడి చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది ఈ బెల్ట్ పైన స్ప్రింక్లింగ్ చేసుకోవాలి, ఎక్కువగా కాదు, కొంచెం జస్ట్ స్ప్రింక్లింగ్ చేయాలి. ఎందుకు మనం స్ప్రింక్లింగ్ చేయాలి అంటే కాటన్ అనేది రోల్ అవ్వడానికి, మనకి సన్నగా రావడానికి. సో మనం ఈ బటన్ అనేది ఆన్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఆన్ చేసుకున్న తర్వాత మనకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు వాటర్ అనేది మొత్తం స్ప్రింక్లింగ్ చేసుకుంటే బెల్ట్ అంతా కూడా మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది, తడిగా అయిపోతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇందులోంచి మనం కాటన్ ఇలా చిన్న చిన్నగా తీసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా తీసుకుంటూ ఇక్కడ పెట్టేసుకోవాలి మనకి. సో ఇలా తీసుకుంటూ ఉంటే మనకి అక్కడ కాటన్ అనేది పడిపోతూ ఉంటుంది. సో చూడొచ్చు, చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ప్రాసెస్ అవుతుంది. సో ఇలా మనకి కాటన్ అనేది వచ్చేస్తూ ఉంది. సో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్, పెద్దగా వర్క్ ఏమీ ఉండదు. అండ్ నాయిస్ కూడా మీరు విన్నట్లయితే చాలా తక్కువ నాయిస్. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ cotton wicks తీసుకోవాలనుకుంటే వెంటనే Volaa Enterprises విచ్చేయండి. పైన నెంబర్ కనిపిస్తుంది, సో నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి. మనం నెక్స్ట్ బిజినెస్కి వెళ్ళిపోదాం. Volaa Enterprises మనకి ఇంకొక బిజినెస్ వచ్చేసి sambrani cup making machine. So ఈ sambrani కప్ మేకింగ్ బిజినెస్ అనేది కూడా చాలా ఈజీ. ఇది కూడా పవర్తోనే అవుతుంది. సో మనకి పవర్ కన్జంప్షన్ జస్ట్ 150 to 200 rupees మాత్రమే ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది. నాయిస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో మనం దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, సో మనం ఈ సాంబ్రాణి కప్ కోసం ఇచ్చిన రా మెటీరియల్ని కూడా సో వాటర్లో మనం తడి పొడిగా కలుపుకోవాలి. సో ఎక్కువగా తడిగా చేసుకోకూడదు, అలాగే పొడిగా కూడా ఉన్నా కూడా మనకి మౌల్డ్లో ఫిల్ చేసినప్పుడు మనకి కప్ అనేది రాదు. సో అందుకని చెప్పేసి మనం తడి పొడిగా కలుపుకొని ఈ మౌల్డ్లోకి మనం మొత్తం ఫిల్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం మనం మౌల్డ్లో ఫిల్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇలా కలుపుకొని ఫిల్ చేసుకున్న తర్వాత మనం మిషన్ అనేది ఇక్కడ ఆన్ చేయడం జరుగుతుంది. ఇలా లివర్ని మనం పైకన్నట్లయితే మౌల్డ్ నుంచి మనకి కప్ అనేది బయటికి రావడం జరుగుతుంది. సో దీన్ని మనం కాస్త డ్రై చేసుకుంటే ఒక 10 to 15 మినిట్స్లో కప్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా సాంబ్రాణి కప్ అనేది మనం చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అండ్ నాయిస్ చూసారు కదా ఎంత తక్కువగా ఉందో. మనకి పర్ డేకి వచ్చేసి ఒక 5 to 6 kgs వరకు కూడా మనం సాంబ్రాణి కప్స్ అనేది మేక్ చేసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్టింగ్ మనకి ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. అండ్ దీంట్లో మనకి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనకి ఇక్కడ టెక్నీషియన్స్ అంతా రెడీగా ఉన్నారు. అండ్ రా మెటీరియల్ అంతా కూడా ఇక్కడికే నుంచి సప్లై అవుతుంది. అండ్ బైబ్యాక్ ప్రాసెస్ కూడా మనకి ఇక్కడే రెడీ ఉంది కాబట్టి సో ఇంకా లేట్ చేయకుండా ఒక మంచి బిజినెస్ కోసం చూస్తున్నట్లయితే మనకి జస్ట్ 50K plus GSTలో మనకి ఒక సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అనేది రావడం జరుగుతుంది. సో Volaa Enterprises కోసం మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Volaa Enterprises next business వచ్చేసి Dhoop stick మిషన్. ఈ Dhoop stick మిషన్ మనకి 40K plus GST పడుతుంది. 3 years వరకు వారంటీ వస్తుంది. అండ్ ట్రాన్స్పోర్టింగ్ సర్వీస్ అయితే ఎక్కడైనా మనకి అవైలబుల్గా ఉంది. అండ్ మిషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం రాదు, ఎందుకంటే ఇది మాన్యువల్. సో మాన్యువల్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. పవర్ గురించి అసలు ఆలోచనే లేదు. అండ్ సో మనం ఇలా పౌడర్ని, ధూప్ స్టిక్ పౌడర్ని తీసుకొని మంచిగా కలుపుకోవాలి వాటర్తో. సో వాటర్తో కలుపుకున్న తర్వాత ఈ మౌల్డ్లో మనం ఫిల్ చేసుకోవాలి. సో ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఫిల్ చేసుకున్న తర్వాత మనం ఇలా మాన్యువల్గా అంటే మన చేత్తోనే ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే మనకి ఆ మౌల్డ్లో మనకి వచ్చేస్తుంది. అండ్ లివర్తో పైకి అనుకోవాలి. సో చూసారు కదా, సో ఇలా ధూప్ స్టిక్ అనేది మనకి రెడీ అయిపోతుంది. దీన్ని కొంచెం డ్రై చేయాలి. దీన్ని కూడా ఒక 15 to 20 minutes మనం డ్రై చేసుకున్నట్లయితే ధూప్ స్టిక్ అనేది రెడీ అయిపోతుంది. మనం పర్ డే వచ్చేసి ఒక 5 to 6 kgs dhoop sticks అనేవి మనం రెడీ చేసుకోవచ్చు. సో దీనికి మనకు 3 years వరకు వారంటీ ఉంది. అండ్ రా మెటీరియల్ అంతా కూడా ఇక్కడ నుంచే సప్లై అయిపోతుంది. సో పవర్ ఉన్నా లేకపోయినా మనం చక్కగా చేసుకోవచ్చు వర్క్ అనేది. వర్క్కి అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో చూసారు కదా, సౌండ్ లాంటివి ఏమి నాయిస్ కూడా ఉండదు. సో ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్. 40K plus GST పడుతుంది. అండ్ చాలా ఈజీగా ఉంది కాబట్టి మనకి Volaa Enterprises నుంచి 3 ఇయర్స్ వరకు వారంటీతో, అండ్ ఒకవేళ నిజంగా ఇందులో కూడా మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇక్కడ టెక్నీషియన్స్ టీమ్ అనేది ఎప్పుడు కూడా మనకి సపోర్టివ్గా ఉంటుంది. సో వెంటనే మీరు కనుక ఈ మిషన్ తీసుకోవాలనుకుంటే Volaa Enterprises విచ్చేయండి. Volaa Enterprises మనకి నెక్స్ట్ బిజినెస్ వచ్చేసి camphoer making business. Camphor making బిజినెస్లో ఈ మిషన్ అనేది మాన్యువల్, మనకు పవర్తో సంబంధం లేదు, పవర్ అనేది నీడ్ అనేది లేదు. మాన్యువల్గా మనం చాలా ఈజీగా మేక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు మేకింగ్ కోసం అయితే మనం క్యాంఫో పౌడర్ అనేది ఉంటుంది. సో ఈ పౌడర్ని ఈ మౌల్డ్లో మనం మంచిగా ఫిల్ చేసుకోవాలి. సో ఈ మౌల్డ్లో మనం మంచిగా ఫిల్ చేసుకున్న తర్వాత ఇలా మనం ప్రెస్ చేసుకోవాలి మాన్యువల్గా. ప్రెస్సింగ్ అయిపోయిన తర్వాత కింద నుంచి తో ఇలా అంటే మనకి క్యాంఫర్ అనేది రావడం జరిగింది. సో చూసారు కదా, నేను మీ కళ్ళ ముందే చాలా ఈజీగా చేసేసాను. సో ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. మనం పర్ డే క్యాంఫర్ అయితే 5 to 6 kgs అంటే 4 to 5 kgs అయితే మినిమం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి మనకి 60,000 ప్లస్ GST ఉంటుంది. అండ్ ఇది ట్రాన్స్పోర్టింగ్ ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. మనకి 1 year warranty and 1 year free service, అంటే టోటల్గా 2 ఇయర్స్ వరకు మనకి వారంటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ మిషన్కి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ వచ్చిన ఇక్కడ అయితే టెక్నీషియన్ టీం ఉంది కాబట్టి సో ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇక్కడైతే మనకి Volaa Enterprises ఒక 5 బిజినెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి బిజినెస్ కూడా చాలా చిన్న బిజినెస్లే, మనం చిన్నగానే స్టార్ట్ చేసుకోవచ్చు. సో చిన్నగా ఒక బిజినెస్ కోసం లేదా ఒక మంచి బిజినెస్ కోసం చూస్తున్నట్లయితే Volaa Enterprises రండి. అండ్ ఇక్కడ 5 ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మాన్యువల్గా మనకి ఆప్షన్ ఉంది, అండ్ అలాగే పవర్తో కూడా ఆప్షన్ ఉంది. సో పవర్ కన్సంప్షన్ అయితే చాలా తక్కువ. అండ్ ఇక్కడ ఉన్న 5 బిజినెస్లో కూడా ఏది కూడా మనకి నాయిస్ అనేది ఉండదు. సో మీరు కనుక ఒక మంచి బిజినెస్ కోసం చూస్తున్నట్లయితే వెంటనే Volaa Enterprises విచ్చేయండి. అండ్ కూకట్పల్లిలోనే ఇప్పుడు ఒక కొత్త బ్రాంచ్ అనేది రావడం జరిగింది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బాయ్.